మూఢనమ్మకం. ఒక్క మాటతో జీవితం మారిపోతుందా? పుట్టగానే తల్లి మరణం, అది మంగ తప్పేనా? నిజంగా శకునాలు ఉంటాయా? నిజాన్ని చెప్పిన కథ మంగ కథ మీ అభిప్రాయాన్ని మార్చేస్తుంది. అదృష్టం, దురదృష్టం నిజమేంటో ఈ కథలో తెలుసుకుందాం. అమ్మా, నాకు చాలా బోర్ కొడుతుందమ్మా, ఏదైనా మంచి కథ చెప్పువా?
ఓ తప్పకుండా కన్నయ్య. ఈరోజు మీ తాతగారు రాసిన కథల్లో సందేశాత్మకంగా ఒక కథ ఉంది. ఆ కథ తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఆ కథ చెబుతాను విను. ఈ కథ పేరు మూఢనమ్మకం. మంగ పుట్టగానే తల్లి మరణించింది. ఆ దిగులుతో తండ్రి రత్నయ్య తను చేస్తున్న వ్యాపారం మీద మనసు పెట్టలేకపోయాడు. దాంతో వ్యాపారంలో నష్టాలొచ్చాయి. వ్యాపారాన్ని మూసివేసి ఉన్న కొద్దిపాటి వ్యవసాయం చేసుకోసాగాడు. దాంతో మంగ నష్టజాతకురాలని, ఆమె పుట్టిన తర్వాత అన్నీ అశుభాలే జరుగుతున్నాయని గ్రామంలో అనుకోసాగారు. రత్నయ్య మాత్రం కూతుర్ని ప్రేమగా పెంచి పెద్ద చేశాడు. ఒకరోజు సంతకెళ్ళే ఆ ఊరి వ్యాపారి ఒకడు బయలుదేరి వెళ్తూ ఉంటే అనుకోకుండా మంగ ఎదురొచ్చింది. ఆయన సంతకెళ్ళి తిరిగొచ్చే సమయంలో గుర్రపు బండి బోల్తా పడి ఆయనకు కాలు విరిగింది. దాంతో ఆమె ఎదురొస్తే మంచిది కాదని నమ్మకం ఒకటి ఏర్పడిపోయింది. ఇదంతా తెలిసి మంగ బాధపడేది. మంగకు పెళ్ళీడు రాగానే రత్నయ్య పొరుగుర్లో తన తాహతకు తగిన సంబంధం చూసి పెళ్లి చేసి మంగను కాపురానికి పంపాడు. మంగ భర్తకు గ్రామంలో చిన్న చిల్లర కొట్టు ఉంది. అదే అతనుకు బతుకు తెరువు. మంగ అతని ఇంట్లో కాలు పెట్టినప్పటి నుండి అతనికి మంచి రోజులు ప్రారంభమయ్యాయి. వ్యాపారం పెరిగి రాబడి బాగా పెరిగింది. ముందే నమ్మకాల మనిషైన మంగ భర్త ఆమెను అదృష్టదేవతగా భావించాడు. ఆమెను ఎంతో అభిమానంగా చూసుకోసాగాడు. ఆయన ఏ పని మీద బయటకు పోవాలన్నా మంగ ఎదురు రావాల్సిందే. ఆమె సలహా తీసుకోకుండా ఏ నిర్ణయమూ తీసుకునేవాడు కాదు. మంగకు ఆశ్చర్యం అనిపించేది. తన ఊర్లో తనను దురదృష్టానికి ప్రతిరూపం అన్నారు. ఇప్పుడు తన భర్త తనను అదృష్టానికి ప్రతిరూపంగా భావిస్తున్నాడు. ఎంత ఆలోచించినా అసలు విషయం ఆమెకి బోధపడలేదు. పట్టణంలో చదువు ముగించుకొని స్వగ్రామం చేరింది పక్కింటి వాణి. ఆమెతో మంగకు మాటలు కలిశాయి. రోజులు గడిచే కొద్దీ స్నేహం బలపడింది. సొంత విషయాలు మాట్లాడుకునే చనువు ఏర్పడింది. మంగ తన మనసులోని సందేహాన్ని బయటపెట్టింది వాణి దగ్గర. దానికామె ఏదో ఒకటో రెండో అనుభవాలు మనిషిని గుడ్డిగా కొన్ని నమ్మకాలు ఏర్పరచుకునేలా చేస్తాయి. జీవితాంతం వాటిని పట్టుకొని ఊగులాడుతుంటారు. ఏ అనుభవం అయినా యాదృచ్ఛికంగా కలిగేదే. అవేవి స్థిరమైనవి కాదు. వాటి ఆధారంగా స్థిరమైన నిర్ణయాలను ఏర్పరచుకోవటం తెలివైన పని కాదు. నీ జీవితానుభవాలు ఈ విషయాన్ని తేటతెల్లం చేస్తున్నాయి. నువ్వు పుట్టినప్పుడు నీ తల్లి చనిపోవడానికి కారణం నువ్వు కాదు. ఆమె అనారోగ్యం కావచ్చు, లేదా సరైన సమయానికి వైద్యం అంది ఉండకపోవచ్చు.
అలానే నువ్వు కాలు పెట్టగానే నీ భర్తకు వ్యాపారం కలిసి రావడం పూర్తిగా నీ అదృష్టం కాదు. ఆయన పట్టుదల, కృషి, వ్యాపార దక్షత కారణాలు. ఆయనకు నీ మీద ఉన్న అభిమానంతో అదృష్టం అంతా నీదేనని అనిపించి ఉండవచ్చు. అది సహజం. అందువల్ల నువ్వు దురదృష్టవంతురాలివి కాదు, అలా అని మహర్జాతకురాలివని కూడా భావించకూడదు. ఎవరికైనా సుఖదుఖాలు సహజం. ఒకరి అదృష్టానికి గాని దురదృష్టానికి గాని ఎవ్వరూ కారణం కాదు. అంతా వారికున్న శక్తియుక్తులు, ప్రయత్న బలము కారణమై ఉంటాయి. అంతేకాని అంతటికీ ఎవరో కారణం అన్న మూఢనమ్మకంతో ఎవ్వరినీ కించపరచడం, అవమానించడం చేయకూడదు అన్నది వాణి. మూఢనమ్మకాలు ఎంత అసత్యమైనవో, అస్థిరమైనవో అప్పుడు అర్థమైంది మంగకు. మరి నీకు?
అర్థమయ్యిందమ్మా.
Very good Kannayya.
Please do like, share, subscribe. Thank you.